ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి అలంకారంలో నెల్లూరు నగరంలోని దుర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శుక్రవారం భక్తులకు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు సూరవజ్జల మూర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. హాజరైన వేలాది మంది మహిళా భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిగింది. శాకాంబరి అలంకారం సంబంధించి ఉభయకర్తలుగా శ్రీ రాజరాజేశ్వరి రైస్ ఇండస్ట్రీలో ఇండస్ట్రీల్ కోలపర్తి వెంకట రమేష్ కుమార్, సువర్ణలక్ష్మి, సాయి లిజిత్ కుమార్ దంపతులు వ్యవహరించారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి కోవూరు జనార్దన్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
పంచమీ పంచభూతేశి పంచ సంఖ్యోపచారి విరామిని ప్రగల్భాపరమోదారా పరామోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామ కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేశి మంగళాకృతి ధీరా ధీర సమర్చిత చైతన్యాఖ్య సమారాధ చైతన్య కుసుమ ప్రియ ఖండేసి త్రిగుణాంబా త్రికోణక అనహాదుత దారిద్ర వాంఛితార్థ ప్రేత పంచాదిసాయిని పంచమీ పంచభూతేసి పంచ సంఖ్యోపచార కైవల్య పదదాయిని శ్రీ మంగళాకృతి ధీరా ధీర సమర్చిత చైతన్యాఖ్య సమారాధ ఖండేసి త్రిగుణాంబా త్రికోణక.